పెద్దయేనా?
ఇయేగా లాస్ట్ ఇయర్ ఫైనల్. మరి అంత ఖరీదు పెట్టి వాళ్ళు డబ్బులు పెట్టుకున్నప్పుడు మా పాయింట్ అంత బందోబస్తు చేస్తున్నారు.
Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి మార్తాల చంద్రబాబు అన్న గారి ఇంకో జత అనే జత వచ్చేసి దుబ్బన్న మచ్చలపులి MCOR BULLS Martala Chandrababu Reddy గారు గౌరవ సర్పంచ్ రుద్దుటూరు వారి రెండవ జత అనే జత వచ్చేసి ఈరోజు యర్రగొండపాలెం గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చిన జత అనే జత బుల్స్ ఎవరన్నా హాయ్ అన్న. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి మచ్చల పులి అన్న. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి దుబ్బన్న అన్న. అన్న సునీల్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. అన్న thank you అన్న, హుస్సేన్ భాష అన్న, thank you for watching అన్న. నా ఈరోజు మంచి హెవీ హెవీ కాంపిటీషన్ ఉంటుందన్న. పందెం వచ్చేసి ఈరోజు మంచి అన్ని మంచి హెవీ కాంపిటీషన్ జతలే కలిసాయన్న. ఈరోజు వచ్చేసి జత జతకి మంచి హెవీ కాంపిటీషన్ ఉంటుంది. డ్రాలో మొట్టమొదటి జతగా ఆర్కే బాబు గారు ఇద్దరు వస్తాయన్న. సునీల్ అన్న హాయ్ అన్న, సునీల్ కుమార్ అన్న. నా స్టార్ట్ మహమ్మద్ అన్న స్టార్ట్ వచ్చేసి 10:30 కన్నారన్న స్టార్టు. నేను మళ్ళీ మైక్స్ పెడతారని చెప్పి నేను తొందరగా వచ్చి లైవ్ పెడుతున్నాను. తర్వాత మైక్ పాటలు పెడతారండి ఇక్కడ ఎక్కువ హెవీగా, అందుకని ముందే వచ్చిన. మొహమ్మద్ షరీఫ్ అన్న గుడ్ మార్నింగ్ అన్న.
ఈరోజు యర్రగొండపాలెం గ్రామంలో బండలాడు పోటీలు ఈ రోజుతో ముగుస్తాయన్న. ఈరోజు లాస్ట్ రోజు అన్న సీనియర్స్ విభాగం. అలాగే రేపు మన చాలా కలసపాడలో లైవ్ ఉంటుందన్న. రేపు కలసపాడ గ్రామంలో నాలపల్లి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. కలసపాడ గ్రామం, కలసపాడ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. నా మొత్తం 13 జతలన్న రాత్రి డ్రా తీశారన్న. మొహమ్మద్ షరీఫ్ అన్న రాత్రి డ్రా తీశారన్న. డ్రా లిస్ట్ మన ఛానల్ లైవ్ పెట్టాను చూడండి ప్రతి ఒక్కరు వెళ్ళి. డ్రా లిస్టు మన ఛానల్లో లైవ్ ఉందన్న, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. అలాగే కమ్యూనిటీ పోస్ట్ కూడా చేసినాను అన్న. చూపిస్తాను ప్రతి జన జత జత చూపిస్తాను అన్ని లేకుండా ఒకటేసారి ఒక్కొక్క జత చూపిస్తాను అన్న. టైం ఉంది కదన్న మనకి, ఒక్కొక్కటి నిదానంగా చూపిస్తాను. ఇంకా కొన్ని జతలన్నీ లాంగ్ లాంగ్ దించారన్న, చూపిస్తాను అన్ని కవర్ చేస్తాను అన్న. టైం అంత నేను మర్చిపోయినా టైం చెప్తాను అన్న. టైము ఒక నిమిషం ఫోన్ చేసే వరకు చెప్తానన్న. రామిరెడ్డి అన్న గుడ్ మార్నింగ్ అన్న. Okay friends, thank you for watching.